ఉండడు, దొరికితే ఉండడు, వెళ్ళిపోతాడు, దొరకాలి.
కొంచెం క్లారిటీ కొంచెం బాగా వచ్చింది.
మళ్ళా సోమరెడ్డి సార్ ఇల్లు చూసిండు, ఆ ఇంటికి వెళ్ళి చూసిండు, వాళ్ళు ఉన్నట్టు ఇంట్లో పోయిండు, పక్కింట్లోకి పోయిండు.
ఏమైనా పోతే వాళ్ళు కూడా కంప్లైంట్
వాడు అన్ని ఇండ్లు చూసుకుంటూ పోతుండు. ఎవరన్నా ఉంటే ఏందిరా అని అడిగితే
రెంట్ పోతే వాళ్ళతో కంప్లైంట్ ఇస్తే కొంచెం కేసు స్ట్రాంగ్ అవుతుంది.
ఆ ఇంట్లో ఆ ఇంట్లో
వాళ్ళు కూడా ఏమైనా పోయి ఉంటే
పోయినా చెప్తారు, వాళ్ళు పోయి అడిగితే వాళ్ళు ఒక రెండు లక్షలు అడిగినారు.
వాడు మంచిగా
కొంచెం కేసు స్ట్రాంగ్ అవుతుంది.
ఇక ఆల్రెడీ మిగతాది ఉందిగా.
అంతే.
ఆ కారు వచ్చింది ఈ దీంట్లో.
Ten five
ten eight.
వాడు ఇప్పుడు బయటకు వెళ్తాడుగా.
బయటికి వచ్చి పోతాడు లోపలికి.
చూడండి సుభాష్
ఒకరైతే ఒప్పుకోవచ్చు, కేసు ఏ- ఎటువంటి టెన్షన్ లేదు.
వానికి ఏం టెన్షన్ ఉంటుంది?
ఏదైనా చేసేటప్పుడు మనం టెన్షన్ పడతాం.
దొరికితే
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్కి భయం ఏంది?
చెట్టు మీద చెప్పలన్నీ నాకు.
नहीं, दस మినిట్ बीस మినిట్ అయితే వాడు మారేస్తుంటాడు, ఊరు మార్చుంటాడు, కోదాడలో చేస్తుంటాడు, కోదాడలో ఎత్తుకాల్సింది.
దొంగతనం చేయి ఎంత బాగా రెడీ వచ్చినాడు.
పోయినా ఫస్ట్ వాడు పైన చూసుకున్నాడు, పైన చూసుకున్నాడు, పైన చెక్ చేసుకున్నాడు.
పైన కాదు, బ్యాక్గ్రౌండ్.
పోదాం పా.
నలుగురు.
अम्मी आओ बेटा।
అంతే సిసి ఇంకో అడుగు స్టెప్ పైకి వేసినాడు సార్ పోదామని.
వేసాడన్నా, పైకి పోతాడు ఇప్పుడు.
ఈడి వరకు వచ్చిపోయాడు.
పైకి వస్తాడు ఇప్పుడు, చూసినాడు ఏమన్నా.
కిందికి పోయినాడు.
ఈ తలుపు పెట్టింది కాబట్టి పైకి పోదాం అనుకున్నాడు.
పైకి పోతాడు ఇప్పుడు, అదిగో పైకి వస్తాడు.
పైన పోయినాడు.
మళ్ళీ వెనకకు వచ్చింది.
కిందికి వస్తే
మరి ఆ సందులోకి పోవాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
ఇప్పుడు సైడ్ సందులో
అది
ఒక్క ఒక్క నిమిషం ముందు వచ్చినా బయటకు బయటికి పోతున్నాడు.
ఓ,
ఆమె చేసి పోతుండే.
ప్రశాంతంగా ఒక పది నిమిషాలు తిని
ఇప్పుడు వెళ్ళడు కదా అది. వాడు ఫేస్ ఇటు టర్నింగ్ ఇస్తే బాగుండేది. ఆ.